లూకా సువార్త 12వ 16వ 17వ అధ్యాయం 32వ వచనం.
లోతు భార్యను జ్ఞాపకం చేసి
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి, తన ప్రాణము రక్షించు కొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, దానిని పోగొట్టుకునివాడు దానిని సజీవముగా కాపాడుకొనును.
తన ప్రాణమును రక్షించగోరువాడు దానిని పోగొట్టుకుని దానిని సజీవముగా కాపాడుకును.
చాలు చాలు. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో చూస్తే ఒక నీతిమంతుడి యొక్క భార్య కనపడుతున్నది. ఆమె పేరు మాత్రము పరిశుద్ధ గ్రంథములో లిఖించలేదు. అందుకంటున్నాడు, లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి అన్నాడు. లోతు నీతిమంతుడు, లోతు ప్రార్థనాపరుడు, లోతు భక్తిపరుడు. అయితే అబ్రహాము యొక్క సహవాసము చేసినప్పుడు లోతు ప్రార్థనాపరుడిగానే ఉన్నాడు. అబ్రహాముతో స్నేహం చేసినప్పుడు లోతు భక్తిపరుడిగానే ఉన్నాడు. ఎప్పుడైతే దైవజనుడైన దేవుని పిలుపొందుకున్న అబ్రహాముతో లోతు స్నేహం చేశాడో, అబ్రహాముకు వచ్చిన ఆశీర్వాదాలు లోతు కూడా వచ్చాయి. అబ్రహాము అభివృద్ధి చెందాడు, లోతు అభివృద్ధి చెందాడు. అయితే జరిగిన విషయం ఏంటంటే, అబ్రహాము యొక్క పశువుల కాపర్లకు లోతు యొక్క పశువుల కాపర్లకు కొంత సమస్య వచ్చింది. ఆ సమస్యతో కొట్టుకుంటున్నారు. అప్పుడు ఈ విషయాన్ని లోతుకు తెలిసింది, అబ్రహాముకు తెలిసింది. వారిద్దరికీ తగిన బుద్ధి చెప్పి లోతు కాపర్లకును అబ్రహాము కాపర్లకును బుద్ధి చెప్పి అబ్రహాము లోతుతో అంటున్నాడు, లోతు, మనం బంధువులం, మనం కొట్టుకోకూడదు, మనం తిట్టుకోకూడదు. రెండవది, మనము దేవుని పిల్లలం, సజీవుడైన దేవుని పిల్లలం, మనలో భేదాలు ఉండకూడదు. భేదాలు ఉన్నటువంటి వారు ప్రభు శరీరానికి అర్హులు కారు. కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి మనసు కలిగినటువంటి వాళ్ళు ప్రభు యొక్క బల్లలో చేపెట్టే యోగ్యత కూడా లేదు.
అలాంటి పరిస్థితుల్లో అబ్రహాము చెప్పాడు. అయితే లోతు పశువుల కాపర్లు వారు అబ్రహాము చెప్పిన మాటను బట్టి అబ్రహాము యొక్క స్నేహాన్ని విడిచిపెట్టి, అబ్రహాము యొక్క సహవాసాన్ని విడిచిపెట్టి తనకు నచ్చిన ప్రాంతానికి సొగసుగాను, సౌందర్యముగాను, మృదువుగాను, అందముగాను కనపడుతున్న ప్రాంతాన్ని ఎన్నిక చేసుకుని ఆ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతమే సొదొమ గొమొర్రా పట్టణం. అదేంటి పెదనాయనా, మీరు పెద్దోళ్ళు కదా, పెద్దోళ్ళు కాబట్టి మీరు కాస్తంత మందలించి వాళ్ళకి వీళ్ళకి కొంచెం బుద్ధి చెప్తే సరిపోద్ది కదా, మీరు అలా అనకుండా ఇలా అన్నారు. ఆయన అనలేదు. భలే అవకాశం వచ్చింది, భలే సమయం వచ్చింది అని ఆలోచించిన లోతు అబ్రహామును విడిచిపెట్టి సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిపోయాడు. చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు, చక్కగా డబ్బులు సంపాదించవచ్చు, స్వేచ్ఛగా బ్రతకొచ్చు అని అనుకున్నాడు. ఎందుకంటే ప్రార్థనా పరుడైన అబ్రహాము దగ్గరుంటే ఎప్పటికప్పుడు ప్రార్థన, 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 ప్రార్థన అంటున్నాడు. ఎప్పటికప్పుడు దేవుడికి బలి అర్పణ ఇవ్వాలి, దేవునికి అర్పణ ఇవ్వాలి అంటున్నాడు. ఎప్పటికప్పుడు దేవుడు, దేవుడు, దేవుడు అంటున్నాడు. అబ్రహాముతో ఉంటే మనం గురుతోక బెత్తుడు, బెత్తుడు, బెత్తుడిగానే ఉంటాం. కాబట్టి మనం బయటికి వెళ్ళి చక్కని వ్యాపారాలు చేసి స్వేచ్ఛతో బాగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో లోతు తన భార్య, పిల్లలు, గొర్రెలు, కాపర్లు అందరూ తీసుకుని సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిపోయాడు. అబ్రహాం అయితే ఎండిపోయినటువంటి ప్రాంతం, ఎత్తు పల్లాలతో కూడిన ప్రాంతం, మరి దానిని అబ్రహాముకి ఇవ్వటం జరిగింది. మంచి ప్రాంతం అతను తీసుకున్నాడు. దానికి ఆపోజిట్గా ఉన్న ప్రాంతం అబ్రహాముకు వదిలేసి వెళ్ళిపోయాడు. అయితే అబ్రహాం ఎక్కడ ఉంటే అక్కడ బలిపీఠం కట్టాడండి. ఎక్కడ ఉంటే అక్కడ బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తుండేవాడు. ఇప్పుడు లోతైతే గద్దించేవాడు లేడు, బుద్ధి చెప్పేవాడు లేడు, హెచ్చరిక చేసేవాడు లేడు, లోతు మీద అధికారం కలిగిన వాడు లేడు. నేనే అధికారిని అనుకుంటూ తనకు తానే ఆలోచన కలిగి వ్యాపారాలు చేద్దాం, డబ్బు బాగా సంపాదిద్దాం అని ఆలోచనతో ఉన్నాడు. ఉదయకాల ప్రార్థన లేదు కొంతమందికి, మధ్యాహ్న ప్రార్థన లేదు కొంతమందికి, రాత్రికాలం ప్రార్థన లేదు కొంతమందికి, ఉపవాస ప్రార్థన లేదు కొంతమందికి, విజ్ఞాపన ప్రార్థన లేదు కొంతమందికి, జాగారపు కూటాలు లేవు, సబ్బురాత్రి ప్రార్థన లేవు కొంతమందికి. లేకపోయినా పర్వాలేదు కానీ ఏదైనా పని చేసుకుని డబ్బు బాగా సంపాదిద్దామని ఆలోచనలు ఉన్నాయి చాలామందికి. ఈ వసంత కాలనీలో ఉన్న ప్రజలు కూడా డబ్బు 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 అని చక్కని వ్యాపారాలు చేసి డబ్బులు బాగా సంపాదించారు. కానీ ఈ డబ్బు నిన్ను రక్షించదని, నువ్వు సంపాదించిన వెండి బంగారాలు నిన్ను కాపాడలేవని, ఇవి నీకు మనసుకు శాంతినివ్వలేవని ధైర్యంగా తెలియజేస్తున్నాను. అందుకే నా ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని.